హాయ్ అండి, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవేంటి అనుకుంటున్నారా? పసుపు కొమ్ములో ఒక రకం అండి, మీకు చూపిస్తాను దాంట్లో వేరియేషన్స్. ఇది సన్నం పసుపు, అందరూ వాడే పసుపు అనమాట. అందులో ఇది దుంప పసుపు అంటారు. ఈ పసుపు అనేది చాలా రేర్గా దొరుకుతుంది. దానికి దీనికి చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఎందుకంటే సన్నం పసుపు ఉన్నదంటే అంటే కొంచెం పసుపు శాతం తక్కువ వస్తుంది, ప్లస్ దాని మీద ఇది చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. ఇది ఎక్కువ వాడుకోండి. ఇది చాలా సింపుల్ అనమాట. బాగా ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెట్టిన తర్వాత ఈ కళాలో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది కదా ఇప్పుడు, దాంతో అలా టైం ఉన్నప్పుడు అలా మెత్తగా చేసుకొని, మరీ మెత్తగా చేయక్కర్లేదు, కొంచెం అటు ఇటు, ఎందుకంటే మిషన్లో ఇది ఆడటం కొంచెం కష్టం అవుతుంది. అందుకనేసి అటు ఇటు అలా కొట్టేసి ఇంకో చూడండి ఇలా చేస్తే సరిపోతుంది. ఇలా చేసి మనకి మిల్లుకి పంపించేస్తే సరిపోతుంది. ఎండలో పెట్టకుండా మనం ఇలా కొడితే మిల్లులో పసుపు కూడా చాలా తక్కువ వస్తుంది, ప్లస్ పసుపు కూడా పాడైపోతుంది. అంటే పసుపు ఆడిన తర్వాత ఎండలో పెడితే ఏమవుతుందంటే దీని కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, పసుపు కలర్ మారిపోతుంది అనమాట. ఇది సాయి పసుపులా ఉంటుంది. ఈ దుంప పసుపుల్ని ఇప్పుడు ఆయుర్వేదంలో కూడా బాగా ఉపయోగిస్తున్నారనమాట. ఇది మొత్తం అన్న ఇలా కొట్టిన తర్వాత చూడండి మిల్లుకి పంపించాను. మిల్లుకి పంపించిన తర్వాత దీన్ని బాగా జల్లించుకోవాలి. ఎందుకంటే మిల్లులో ఆడేటప్పుడు ఇనుము ముక్కలు ఉంటాయి కదా, ఆడేటప్పుడు ఇనుము ముక్కలు వస్తాయి కదా, అది ఆరోగ్యానికి మంచిది కాదనమాట. అంటే పాతకాలంలో పసుపుని రోళ్ళల్లో కొట్టుకునేవారు. అంత ఓపిక ఎవరికి ఉంటుంది? ఎవరు చూసినా మిల్లుకే కదా పంపించేది. అది కాకుండా ఇలా మిల్లులో ఆడించినప్పుడు ఏం చేస్తారంటే చాలా మెత్తగా ఆడుతుంది, కాకపోతే మనకి ఇనుము పొడి వస్తుంది కదా లాస్ట్లో, అది రాకుండా ఇలా చిన్న కన్నాలున్న జల్లెడని తీసుకుని బాగా మెత్తగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసుకుంటే మినిమం 1 ఇయర్ ఉంటుంది. అది వంటగదిలో మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఆవిరికి పసుపు ప్లస్ మనకి పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి కూడా పాడైపోతాయి, తొందరగా బూజు పట్టేస్తాయి అన్నమాట. చాలా ఒక్కగా ఉంది. ఫ్యాన్ వేస్తే ఏమవుతుందంటే ఈ పసుపు అంతా మొత్తం ఎగిరిపోతుంది కదా, అందుకనేసి ఫ్యాన్ లేకుండా వేయవలసి వస్తుంది. మొత్తం చెమటలు పట్టేసి, ఎందుకంటే వేసవికాలం కదా, మరీ ఉక్కగా ఉందన్నమాట బయట, చాలా వేడిగా ఉంది. ఇదంతా ఇలా జల్లించేసుకొని ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే గాజు సీసాలో కానీ చూడండి, అదిగో చిన్న చిన్నగా కనిపిస్తున్నాయా, అవి ముక్కలు వచ్చేస్తాయి అన్నమాట. వేస్ట్ అంతా అందులోకి వచ్చేస్తుంది. అవి ఉంటే ఏమవుతుందంటే తొందరగా పురుగు పట్టేస్తుంది. ఎందుకంటే ఇనుము ముక్కలే కాకుండా వేరే పప్పులు అవి ఆడతారు కదా, పప్పులు ఉన్నా సరే ఆ పప్పులకి తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. అవి ఏమీ లేకుండా ఇలా నీట్గా జల్లించేసుకొని చూడండి, ప్లాస్టిక్ కంటైనర్ దానికి సంబంధించిన ఉంటాయి కదా ఒక సైజు, ఆ సైజు కంటైనర్లో వేసుకొని మనం నీట్గా స్టోర్ చేసుకుంటే మినిమం 1 ఇయర్ అనేది దీన్ని చూసుకోక్కర్లేదు అనమాట. ఎందుకంటే మనం ఇలా సొంతంగా ఒక్క 2 రోజులు కష్టపడితే ఆరోగ్యమైన పసుపు మనకు వస్తుంది. బయట ప్యాకెట్ల పసుపు ఏమవుతుందంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. ఇలా చిన్న చిన్నగా ఉన్నవి కేర్ తీసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పసుపు కొమ్ములు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? నేను తీసుకున్నదైతే రాజమండ్రి వెంకటేశ్వర మార్కెట్లో ఉన్నాయి కదా, అక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. ఇవి తీసుకోండి, తీసుకొని ఇంట్లో వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఓకే, ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా పెడుతూ ఉంటాను. మీకు ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి వీడియో అన్నది నాకు ఏది మంచిది అనిపిస్తే అది నేను వాడిన తర్వాత యూజ్ అనిపిస్తే కనుక మీకు వీడియో తప్పకుండా పెడుతూ ఉంటాను. మా వీడియో అంటే మా వీడియోస్ అండ్ మా ఛానల్ని మిస్ కాకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు చూసిన ప్రతి వీడియో ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎలా అనిపించిందో మాకు తెలియాలి కదా, అందుకనేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. అలాగే మీకు నచ్చిన ప్రతి వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మంచిని ఎప్పుడూ షేర్ చేస్తూ ఉంటే అది డెవలప్ అవుతుంది కదా. అలాగే మీరు షేర్ చేసి లైక్ చేసిన ప్రతి వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి వెళ్తూ ఉంటుంది అనమాట. చూడండి, జల్లించిన తర్వాత ఇంత పసుపు వచ్చిందనమాట. ఈ పసుపుని నెక్స్ట్ మీకు ఒక విషయం చెప్పాలి, ఇది స్టీల్ కంటైనర్లో మాత్రం పెట్టకండి. ఎందుకంటే స్టీలు డబ్బాలో పెట్టినప్పుడు పసుపు అనేది ఆ కలరు పసుపు పట్టేసి ఆ గిన్నె నిండా అంటే ఆ గిన్నెకు ఉండే పసుపు అలా ఉండిపోతుంది అనమాట. ఎంత తోమినా వదలదనమాట. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు దాంట్లో కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు క్లీన్ చేసినా వెంటనే పోతుందన్నమాట. ఓకే, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Okay, thank you for watching.